అందరికీ నమస్కారం. నేను ఆదిలాబాద్ జిల్లా మోహన్ బాబు ఫ్యాన్స్ ప్రెసిడెంటు అధ్యక్షుడిని. మొన్న జర్నలిస్టుల పైన దాడి జరిగిన దానికి ఆదిలాబాద్ జిల్లా మోహన్ బాబు ఫ్యాన్స్ తరపు నుంచి క్షమాపణ కోరుకుంటున్నా. ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియాకు, జర్నలిస్టులకు, తెలంగాణ ప్రజలందరికీ, ఆంధ్ర తెలంగాణ అందరికీ మోహన్ బాబు తరపు నుంచి నేను క్షమాపణ కోరుకుంటున్నా. అదే పెద్ద ఆయన ఆవేశంలో ఏదో దాడి చేయడం జరిగింది. ఆయన ఒక శ్రీ విద్యానికేతన్ సంస్థల అధినేత. ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండు ఒక వి- విద్యాదాతగా. అందులో ఏదో ఆవేశంలో మిస్టేక్ జరిగింది. ఇలాంటి తప్పు కావాలని ఎవరు అనుకోరు. అందరు బాగుండాలా, ప్రజలందరూ బాగుండాలని నేను కో కోరుకునే వ్యక్తిని.